హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. నేనైతే ముందుగా అర కేజీ చిక్కుడుకాయలను అయితే తీసుకొని శుభ్రం చేసుకొని వాటిల్లో పురుగు పాడేమని ఉండకుండా మధ్యకి చీల్చుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం బండి అది సట్టి పెట్టుకొని దాంట్లోకి సరిపడ నూనె, తాలింపు దినుసులు, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. కొంచెంసేపు గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత కడుక్కొని శుభ్రం పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే అందులోకి వేసేసుకుందాం. అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి, విత్తనాలు అయ్యి. నేను చూపించే విధంగా అటు అవి ఉల్లిపాయలు వేగిన తర్వాత చిక్కుడుకాయలు అయితే వేసుకున్నాను. చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఆయిల్లో మగ్గనిద్దాము. మగ్గేటప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని కొంచెం సేపు తిప్పి మూత అయితే పెట్టుకుందామండి. కొంచెం సేపు మగ్గినాక మళ్ళీ మూత తీసి చూసి ఇది ఇప్పుడైతే చిక్కుడుకాయలు అయితే ఫ్రై అయిపోయాయండి. చూడండి, ఫ్రై అయిపోయాయి ఆయిల్ ఆయిల్లో. ఇప్పుడైతే అర కేజీ చిక్కుడుకాయల్లోకి పావు కేజీ టమాటాలు తీసుకొని ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటినైతే ఇందులో వేసేద్దాం. తిప్పుకొని మళ్ళీ టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకుందామండి. కొంచెం సేపు మళ్ళీ మగ్గిందాక. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కొంచెంసేపు మగ్గినాయి. మూత తీసేసి ఎలా మగ్గినాయో చూద్దాం. ఎందుకంటే ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. కూర ఎంతో టేస్టీగా ఉంటుందండి. నేనైతే గరం మసాలా అవి అయితే ఏమి వేయను అండి మేము. మీకు కావాలనుకుంటే మసాలాల పొడులు వేసుకోవచ్చు. కొంచెం మూత పెట్టి మళ్ళీ తీసేసి ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం, రుచిగా సరిపడినంత కారం. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. కొంచెం కారం వేసాం కాబట్టి కారం పచ్చివాసన పోయేంతవరకు కొంచెం సేపు మగ్గించుకుంటే అది కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి అయితే వచ్చేసింది. మగ్గిపోయింది కూర. కూర అయిపోయినట్టే ఫ్రెండ్స్.
కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేయటం వల్ల కూర గ్రేవీకి వచ్చిద్ది, కొంచెం అన్నంలోకి అయితే కలుపుకోవడానికి బాగుండిద్దండి. చూడండి ఫ్రెండ్, కూర అయితే అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ సింపుల్గా న్యాచురల్గా చేసుకోవచ్చు. అన్నంలోకి బాగుండిద్దండి ఇది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి friend. Thank you for watching.